సాధించి తర్వాత ఆయన ఈ గుడి గురించి ప్రోత్సహించి డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారు అనేటువంటి డాక్టర్ గారికి ప్రోత్సాహం చేసి ఆయన చూసి ఆ టెంపుల్ చూసి రమ్మని కబురు పంపించి మొత్తానికి ఆయన చూశారు. డాక్టర్ గారు వచ్చి చూసి ఇది టెంపుల్ పునర్నిర్మాణం చేద్దామని చెప్పేసి మా కమిటీతో చెప్పడం జరిగింది. అలాగే ఆయన ధన సహాయం 10 లక్షల రూపాయలు విరాళం చేసి ఒక ఇంజనీర్ గారిని కన్సల్ట్ చేసి ఆ ఇంజనీర్ ప్లానింగ్తో పాత పురాతన టైంలో ఎలా ఉందో అలాగే యథాస్థానంలో కట్టడానికి ఆయన ప్లాన్ చేసి ఎస్టిమేట్ చేసి 10 లక్షలు అవుతుందని చెప్పేసి 10 లక్షలతో చేశారు. కానీ అది 10 లక్షలు విరాళం సరిపోలేదు. కానీ ఇంకా
الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. بسم الله الرحمن الرحيم. الله لا إله إلا هو القيوم لا تأخذه سنة ولا نوم ما في السماوات وما في الأرض من ذا الذي
ప్రెసిడెంట్ గారు అయినటువంటి బండి దావీద్ గారికి పూలహారంతో సత్కరించారు.
ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఈ బషీర్ బేబీ తీర్థానికి ఈ దర్శనం చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ ఆశీస్సులు తీసుకునే లో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు, ఈ చుట్టుపక్కల ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ దర్గాని దర్శించుకునే ప్రాంగణానికి ఎప్పటి నుంచో అనాదిగా ఒక వస్తున్నటువంటి ఈ దర్గాలో దీన్ని రెక్టిఫై చేసి దీన్ని ఒక కన్స్ట్రక్షన్ రూపంలో చెయ్యాలనే సంకల్పంకి ఈ రోజున మన డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారు శ్రీకారం చుట్టి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు రావడం, పవన్ కళ్యాణ్ గారు దీన్ని నేను మంచి మీకు అనుకూలంగా తీర్చిదిద్దుతానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున జ్యోతుల శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారి తరపున దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇప్పటికే 10 లక్షల రూపాయలు వెచ్చించి ఈ దర్గాన్ని రూపొందించినటువంటి విధానం, ఈ కమిటీ, ఆ ఇంజనీర్లు అందరూ కూడా ఒక ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ అమ్మవారి గుడిని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన వారందరికీ కూడా కమిటీ తరపున వారందరికీ, అలాగే డాక్టర్ గారికి, అందులో భాగంగా ఈ రోజున మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసి మా పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, అలాగే కాకినాడ రూరల్ శాసనసభ్యులు గౌరవ పంతం నానాజీ గారు, అలాగే మన ఓదూరు కిషోర్ గారు, ఇవి రావు అక్షయ్ గారు, అలాగే మన దావీదు స్థానిక సర్పంచ్ బాపందర గారు, డాక్టర్ వరలక్ష్మి గారు, ధనబాబు గారు, అందరూ కూడా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే కింద మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన పార్టీ తరఫున మన నాయకుడు ఏదైతే సూచించారో దాన్ని అక్షరాలా ముందుకు తీసుకెళ్ళినటువంటి డాక్టర్ గారికి ఈ వేదిక ద్వారా ప్రత్యేక అభినందనలు మనందరం కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇటువంటి కార్యక్రమాలకి జనసేన పార్టీ ముందుంటుందనే దానికి నిదర్శనమే ఈ రోజున ఈ ప్రాంతంలో ఈ దర్గాకి వన్ని తీసుకొచ్చినటువంటి డాక్టర్ గారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున మనందరం కూడా దీంట్లో భాగస్వామైనందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా జనసేన అధ్యక్షుడు గౌరవ కళ్యాణ్ గారు పిఠాపురంలో 100 సంవత్సరాల చరిత్ర ఉన్న బాప్టిస్ట్ చర్చిలో ప్రార్థన చేసుకుని తదనంతరం ఇక్కడ ఎంతో పురాతనమైన కనీసం 300 సంవత్సరాలు అతి పురాతనమైన ఎంతో ప్రశస్తమైన ఈ బంగారు పాపమ్మ ఈ దర్గాన్ని సందర్శించుకున్నారు. సందర్శించిన అమ్మవారి ఆశీస్సులు పొందారు. ఆ సందర్భంగా ఎంతో శిథిలావస్థ ఈ దర్గా గురించి స్థానిక ముజాఫర్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. తదనంతరం ఎన్నికల అనంతరం వీరందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా నన్ను కలిసి దీని గురించి చెప్తే కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కళ్యాణ్ గారు సొంత నిధులతో ఎన్నో ధర్మకార్యాలు చేస్తున్నారు. చర్చిలకి, గుళ్ళకి, అదేవిధంగా దర్గాలకు కూడా ఆయన దాన ధర్మాలు చేస్తున్నారు. సొంత నిధులతో డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా నేను కూడా ఏదో సొంతం చేయాలనే ఉద్దేశంతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో 10 లక్షల రూపాయలతో దర్గాని పునర్నిర్మించడం జరిగింది. పాత స్ట్రక్చర్ ఏ విధంగా కూడా మారకుండా కమిటీ సభ్యులు, లాయర్, ఇంజనీర్ గారితో అందరితో కూర్చుని నేను ఎంతో ప్రతిష్టాత్మకంగా దీన్ని చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కేవలం ఇది పవన్ కళ్యాణ్ గారు చూసిన మేరకు పవన్ కళ్యాణ్ ఆశీస్సులు ముందుకు తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఈ దర్గాని ఇది కట్టడం జరిగింది. ఈ దర్గా యొక్క ఉద్దేశం కూడా ఎంతో పురాతనమైంది. దీని యొక్క ప్రసిద్ధి ఏంటంటే వేరే దర్గాల్లో అయితే ముస్లిమ్స్ ఎక్కువ మంది వస్తారు. ఇక్కడికైతే హిందువులతో ముస్లింతో సమానంగా హిందువులు కూడా ఇక్కడికి వస్తారు. ఇది పిఠాపురం నియోజకవర్గానికి ఉన్న అతి పురాతనమైన దర్గా ఇది. దీన్ని పవన్ కళ్యాణ్ ఆశయాలతోనే ఆయన సూచనలతోనే ఇలా కట్టడం జరిగింది. అది ఇది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మా పార్టీ మూల సిద్ధాంతమైన అన్ని మతాలు ఒకటే, అది ఎవరు ఏ మతాన్ని పూజించుకున్నా వేరే మతాన్ని గౌరవించాలి అని మా సిద్ధాంతానికి, మా పార్టీ సిద్ధాంతానికి అనుగుణంగానే ఇది కట్టడం జరిగింది. ఇది పూర్తిగా పవన్ కళ్యాణ్ సంకల్పంతో కట్టడం జరిగింది. ఆయన యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇది కట్టడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు వచ్చే ఉద్దేశం ఏమన్నా?
ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలికి ఇచ్చేసిన మా పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, అదేవిధంగా కాకినాడ రూరల్ అధ్యక్షులు, రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారికి, మాజీ శాసనసభ్యులు శ్రీ పెండెం దొరబాబు గారికి, అదే ఫైనాన్స్ కమిటీ సభ్యులు కిషోర్ గారికి, అదేవిధంగా రావు అక్షయ్ గారికి, పిఠాపురం అధ్యక్షులు శ్రీ డాక్టర్ వరలక్ష్మి గారికి అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తుమ్మల బాబు.
Thank you very much.